నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ద్వ్యుత్తర శతతమః సర్గః 102వ సర్గ. రాముని ఆజ్ఞను అనుసరించి భరత లక్ష్మణులు కారుపథ ప్రదేశమునందు వేర్వేరు రాజ్యములలో లక్ష్మణుని పుత్రులైన అంగద చంద్రకేతువులను నియమించుట. తచ్ఛ్రుత్వా హర్షమాపేదే రాఘవో భ్రాతృభిః సహ వాక్యం చాద్భుత సంకాశం భ్రాతృన్ ప్రోవాచ రాఘవః. భరతుని మాటలు విని సోదరులతో కూడిన రాముడు సంతోషించెను. రాముడు సోదరులతో ఆశ్చర్యకరమైన వాక్యమును పలికెను. ఇమౌ కుమారౌ సౌమిత్రే తవ ధర్మ విశారదౌ అంగదశ్చంద్రకేతుశ్చ రాజ్యార్థే దృఢ విక్రమౌ. ఓ లక్ష్మణ, నీ కుమారులైన ఈ అంగదుడు చంద్రకేతువు కూడా ధర్మము తెలిసినవారు, రాజ్యమునకు తగిన దృఢ పరాక్రమము కలవారు. ఇమౌ రాజ్యేభిషేక్ష్యామి దేశః సాధు విధీయతాం రమణీయోహ్య సంబాధో రమేతాం యత్ర ధన్వినౌ. వీరిద్దరిని రాజ్యాభిషిక్తులను చేసెదను. ధనుర్ధరులైన వీరిద్దరూ సుఖముగా ఉండుటకు తగిన అందమైన జనసమ్మర్దము లేని దేశమును బాగా ఆలోచించి నిర్ణయించుడు. నరాజ్ఞాం యత్ర పీడా స్యాన్నాశ్రమాణాం వినాశనం సదేశో దృశ్యతాం సౌమ్య నాపరాధ్యామహే యథా. ఓ సౌమ్యుడా, ఏ దేశమునందు ఇతర రాజులకు బాధ కలుగదో, ఆశ్రమములు నశించవో అట్టి దేశమును మన అపరాధము ఏమీ ఉండని విధముగా అన్వేషించుము. తథోక్తవతి రామేతు భరతః ప్రత్యువాచ అయం కారుపథో దేశో రమణీయో నిరామయః. రాముని మాటలు విని భరతుడు ఇట్లు పలికెను: ఈ కారుపథ దేశము సుందరమైనది, రోగములు లేనిది. నివేశ్యతాం తత్ర పురమంగదస్య మహాత్మనః చంద్రకేతో సురుచిరం చంద్రకాంతం నిరామయం. అక్కడ మహాత్ముడైన అంగదునకు పురము నిర్మింపబడుగాక. చంద్రకేతువునకు చాలా అందమైన రోగాదులు లేని చంద్రకాంతపురము నిర్మింపబడుగాక.
తద్వాక్యం భరతేనోక్తం ప్రతిజగ్రాహ రాఘవః తం చ కృత్వా వశే దేశమంగదస్యన్యవేశయత్. రాముడు భరతుడు చెప్పినది అంగీకరించి ఆ దేశమును స్వాధీనము చేసుకొని అంగదుని కొరకు ఏర్పాటు చేసెను. అంగదీయా పురీ రమ్యాప్యంగదస్య నివేశితా రమణీయా సుగుప్తా చ రామేణాక్లిష్టకర్మణా. శ్రమపడకుండా పనులు సాధించు రాముడు అంగదుని కొరకై సుందరము సురక్షితము అయిన అంగదీయ పురమును నిర్మించెను. చంద్రకేతోశ్చ మల్లస్య మల్లభూమ్యాం నివేశితా చంద్రకాంతేతి విఖ్యాతా దివ్యా స్వర్గపురీ యథా. మల్లుడైన చంద్రకేతువు కొరకు అమరావతి వలె దివ్యమైన చంద్రకాంత అని ప్రసిద్ధి పొందిన నగరి మల్లభూమి యందు స్థాపింపబడెను. తతో రామః పరాం ప్రీతిం లక్ష్మణో భరతస్తథా యుయుర్యుద్ధే దురాధర్షా అభిషేకం చ చక్రిరే. అప్పుడు యుద్ధములో జయింపశక్యము కాని రామ లక్ష్మణ భరతులు చాలా సంతోషించి వారిద్దరికీ అభిషేకము చేసిరి. అభిషిచ్య కుమారౌ స ప్రస్థాపయతి రాఘవః అంగదం పశ్చిమాం భూమిం చంద్రకేతుముదంముఖం. రాముడు ఆ కుమారులిద్దరికీ అభిషేకము చేసి అంగదుని పశ్చిమ ప్రాంతమునకు చంద్రకేతువును ఉత్తర ప్రాంతమునకు పంపెను. అంగదం చాపి సౌమిత్రిర్లక్ష్మణోను జగామహ చంద్రకేతోస్తు భరతః పార్ష్ణిగ్రాహో బభూవః. లక్ష్మణుడు అంగదుని వెంట వెళ్ళెను, చంద్రకేతువు వెంట భరతుడు వెళ్ళెను. లక్ష్మణస్త్వంగదీయాయాం సంవత్సరమథోషితః పుత్రే స్థితే దురాధర్షే అయోధ్యాం పునరాగమత్. లక్ష్మణుడు అంగదీయములో ఒక సంవత్సరము ఉండి పుత్రుడు ఎవరిచేత ఎదిరింపశక్యము కానివాడుగా స్థిరపడిన తరువాత అయోధ్యకు తిరిగి వచ్చెను. భరతోపి తథైవోష్య సంవత్సరమతోధికం అయోధ్యాం పునరాగమ్య రామపాదా ఉపాస్తసః. భరతుడు కూడా అట్లే సంవత్సరము కంటే కొంచెము అధికముగా చంద్రకేతువు దగ్గర ఉండి అయోధ్యకు తిరిగి వచ్చి రాముని పాదములను ఉపాసించెను. ఉభౌ సౌమిత్రి భరతౌ రామపాదావనువ్రతౌ కాలం గతమపి స్నేహాన్న జజ్ఞాతేతి ధార్మికౌ. రామపాద సేవా తత్పరులైన చాలా ధార్మికులైన లక్ష్మణ భరతులిద్దరూ స్నేహము వలన ఎంత కాలము గడచినను గుర్తించలేదు. ఏవం వర్ష సహస్రాణి దశతేషాం యయుస్తదా ధర్మే ప్రయతమానానాం పౌరకార్యేషు నిత్యదా. ఈ విధముగా వారు ధర్మ మార్గ తత్పరులై నిత్యము పౌరుల కార్యములు చూచుటకు ప్రయత్నించుచుండగా 10,000 సంవత్సరములు గడచినవి. విహృత్య కాలం పరిపూర్ణమానసాః శ్రియావృతా ధర్మపురే చ సంస్థితాః త్రయః సమిద్ధా ఇవ దీప్త తేజసో మహాధ్వరే సాధు హుతాస్త్రయోగ్నయః. ధర్మసాధనమైన అయోధ్యాపురములో నివసించుచు చాలా కాలము గడిపి పరిపూర్ణములైన మనస్సులతో కూడిన లక్ష్మీ సంపన్నులైన ఆ రామ లక్ష్మణ భరతులు ముగ్గురు మహాయజ్ఞములో చక్కగా హోమము చేయగా ప్రజ్వలిల్లుచున్న మూడు అగ్నులు వలె ప్రకాశించుచుండిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ద్వ్యుత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.